ఎర్రకోట వద్ద ఉగ్రదాడి నేపథ్యంలో కశ్మీర్లో ఉగ్ర సంస్థలతో సంబంధాలున్న వ్యక్తుల ఇళ్లు, అనుమానిత ప్రదేశాల్లో అధికారులు సోదాలు చేపట్టారు. కశ్మీర్లోని సుమారు మూడు వందల ప్రాంతాల్లో ఈ సెర్చ్ ఆపరేషన్లు జరిపినట్లు వెల్లడించారు. జమాత్ ఈ ఇస్లామీ జేఈఎల్ ఉగ్ర సంస్థతో సంబంధాలు ఉన్న వ్యక్తుల ఇళ్లల్లో ఈ తనిఖీలు జరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఈ సోదాల్లో ఉగ్రవాదులకు సంబంధించిన కీలక సమాచారంతో పాటు పలు డిజిటల్ డివైజ్లు, పత్రాలను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు.
ఢిల్లీలోని ఎర్రకోట వద్ద ఉగ్రదాడి నేపథ్యంలో జాతీయ దర్యాప్తు సంస్థలు అప్రమత్తమయ్యాయి. ఉగ్రవాదులకు సంబంధించిన ప్రాంతాలు, అనుమానిత ప్రదేశాల్లో పోలీసు అధికారులు సోదాలు చేపట్టారు. ఇందులో భాగంగానే జమ్మూ కశ్మీర్లో మూడు వందల ప్రాంతాల్లో విస్తృత స్థాయి సోదాలు జరిపారు. జమాత్ ఈ ఇస్లామీ జేఈఎల్ ఉగ్ర సంస్థతో సంబంధాలున్న వ్యక్తుల ఇళ్లల్లో ఈ తనిఖీలు జరిగినట్లు అధికారులు వెల్లడించారు. జేఈఎల్ ఉగ్ర సంస్థ కార్యకలాపాలు పునరుద్ధరించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయనే నిఘా వర్గాల సమాచారం మేరకు ఈ సోదాలు చేపట్టినట్లు స్పష్టం చేశారు. కుల్గాం, పుల్వామా, షోపియన్, గందేర్బల్ జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో సోదాలు చేసినట్లు తెలిపారు. ఉగ్రవాద వ్యవస్థను, దానికి మద్దతునిచ్చే శక్తులను వాటి పునాదుల నుంచే అణిచివేసేందుకు ఈ చర్యలు చేపట్టినట్లు అధికారులు వివరించారు. ఒక్క కుల్గాం జిల్లాలోనే రెండు వందల చోట్ల సోదాలు జరిగినట్లు పేర్కొన్నారు. జమ్మూ కశ్మీర్లో గత నాలుగు రోజుల నుంచి నాలుగు వందలకు పైగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు చేపట్టినట్లు అధికారులు వెల్లడించారు. గతంలో ఎన్కౌంటర్లు జరిగిన ప్రాంతాల్లోనూ, ముష్కరులు నక్కిన ప్రదేశాల్లో సెర్చ్ ఆపరేషన్లు జరుగుతున్నట్లు తెలిపారు. ఈ సెర్చ్ ఆపరేషన్లలో ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్న ఐదు వందల మంది వ్యక్తులను విచారించినట్లు చెప్పారు. ఈ సోదాల్లో ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారంతో పాటు పలు డిజిటల్ డివైజ్లు, కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. ఈ క్రమంలోనే ఉగ్ర కార్యకలాపాలను భగ్నం చేసేందుకు జేఈఎల్ ఉగ్ర సంస్థ సభ్యుల్లో కొందరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు చెప్పారు. ఉగ్రవాద నెట్వర్క్ను, వాటి ఆర్థిక మూలాలను దెబ్బకొట్టేందుకు ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు జరుగుతున్నట్లు అధికారులు వెల్లడించారు.